నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 272 రూపాయల 3 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 676 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 760 ఫిల్స్, 20,000 రూపాయలకు 73 దినార్ల 520 ఫిల్స్, 30,000 రూపాయలకు 110 దినార్ల 280 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 147 దినార్ల 40 ఫిల్స్, 50,000 రూపాయలకు 183 దినార్ల 800 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 367 దినార్ల 600 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న కువైట్లో ఒక dinar 271 రూపాయి 90 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 13 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 272 రూపాయల 3 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.